ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇవాళ kcr వద్దకు CM Jagan. So CM Jagan KCR వద్దకు అయితే వెళ్తున్నారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆయన ఈయన కలిసి సుదీర్ఘంగా చర్చించబోతున్నారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏపీలో, తెలంగాణలో ఓడిపోయిన తర్వాత, బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ఈ భేటీ ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. ap cm jagan ఇవాళ తెలంగాణలో పర్యటించనున్నారు. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ను పరామర్శించేందుకు ఆయన హైదరాబాద్ అయితే వస్తూ ఉన్నారన్నమాట. ఉదయం తాడేపల్లి నుంచి బయలుదేరి బంజారా హిల్స్లోని kcr నివాసానికి జగన్ చేరుకుంటారు. గంట పాటు అక్కడే ఉండి మధ్యాహ్నానికి తాడేపల్లి అయితే చేరుకుంటారనమాట. అయితే సుదీర్ఘంగా చర్చించాలని చెప్పేసి ఇరువురు కూడా నిర్ణయించడం జరిగింది. ఈయన పరామర్శించడానికి వెళ్ళి గంట సేపు అక్కడ ఉంటారంటే దానికి సంబంధించి కీలకంగా చర్చిస్తారని చెప్పేసి అర్థమవుతుందన్నమాట. సో రాజకీయాలు రాబోయే కాలంలో రాజకీయ వ్యూహం ఏ విధంగా ఉండాలి ఏంటనేది ఇద్దరు అయితే చర్చించబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.